శ్రీ మహాగణాధిపతయనమ శ్రీ శ్రీ నమ శ్రీగురుభ్యో నమ వాగర్ధావివ వాగర్ధ ప్రతిపత్తయే ప్రతిపత్త పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ మనం ఈ నవంబర్ నెల శ్రీ మహాగణాధిపతయనమ శ్రీ మహాసరస్వత్యై నమ గురుభ్యో నమ మనం నవంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా తులారాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం ముందుగా ఈ రాశి రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉండడం ద్వారా చేసేటటువంటి పనులలో మంచి ఫలితాలు పొందడం కీర్తి ప్రతిష్టలు పొందుతూ మంచి ఆనందాన్ని పొందేటటువంటి అవకాశాలు ఉంటాయి అంతేకాకుండా ఈ రాశి వారికి శని ఆరవ స్థానంలో ఉండడం ద్వారా ఎట్లాంటి ఇబ్బందులనైనా సరే అధిగమించేటటువంటి సామర్థ్యం ఉంటూ చక్కటి పనులన్నీ పనులలో దిగ్విజయం కలుగుతూ శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి పరిస్థితి ఉంటూ రుణాలన్నీ కూడా అంటే చేసినటువంటి అప్పులకి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమిస్తూ ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది వీరికి ఈ మాసమంతా కూడా రవి యొక్క సంచారం అంత అనుకూలంగా లేదు కాబట్టి అందరూ కూడా అంటే రవి వేదస్థానంలోకి పదహారవ తేదీన మారేటటువంటి పరిస్థితి అంతకు ముందు కూడా అంత శుభస్థానమేమీ కాదు మధ్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు అయినటువంటి రవి ద్వితీయ స్థానంలో ఈ రకమైనటువంటి అనుకూలమైనటువంటి స్థితే కానీ అది వేదస్థానంగా ఉండడం ద్వారా రవికి ఈ ఆర్థిక విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం పెట్టుబడులు కానీ ఉన్నటువంటి డబ్బుని వినియోగం చేస్తూ చేసేటటువంటి పనుల విషయంలో జాగ్రత్తలు అవసరం ఎందుకంటే ఈ పరిస్థితులలో లాభం కంటే నష్టానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటూ ఏదైనా పెట్టుబడుల విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ అన్ని రకాలైనటువంటి డబ్బు పరమైనటువంటి విషయాలలో మంచి ఫలితాలు రావాలి అంటే ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం ఖచ్చితంగా వింటూ ఒకవేళ ఆదిత్య హృదయం పారాయణ చేసేటటువంటి చదివేటటువంటి సామర్థ్యం ఉంటే కనుక చక్కగా ప్రతిరోజు కూడా పారాయణ చేస్తూ ఉండడం ద్వారా మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు వీరికి ఇట్లాంటి ఇబ్బందులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మంచి సామర్థ్యం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయాలలో మంచి చక్కటి అవకాశాలు అవకాశాలు ఉండడం ద్వారా చేసేటటువంటి ఫలిత ప్రయత్నాలలో శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది ఈ ఆర్థికపరమైనటువంటి విషయంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పనులలో మంచి అవకాశాలను పొందుతూ ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి వీళ్ళు వీరందరూ కూడా అంటే తులారాశి వారందరూ కూడా ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంటుంది ఎవరైనా ఈ వివాహ ప్రయత్నాల విషయంలో ఈ మాసంలో కనుక ప్రయత్నం చేయడం ద్వారా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం కూడా ఉంది ఎందుకు అంటే ద్వితీయ సప్తమాధిపతి కుజుడు ద్వితీయ స్థానంలో అంటే స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా అది వేదస్థానం కాబట్టి ఆ వేదస్థానంలో ఉన్నప్పుడు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు కాబట్టి అందరూ కూడా ఈ మాసంలో ఈ తులారాశి వారందరూ కూడా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి దర్శనాలు చేసుకోవడం సుబ్రహ్మణ్య సంబంధమైనటువంటి స్తోత్ర పారాయణ చేసుకోవడం సుబ్రహ్మణ్య అష్టకం మొదలైనటువంటి విశేషమైన స్తోత్రాలన్నీ కూడా ఉన్నాయి ఒకవేళ చదవడం రాకపోతే గనక మనకు అనేక రకాలైనటువంటి మార్గాల్లో వినేటటువంటి అవకాశం ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఉంది కాబట్టి వినే ప్రయత్నం చేసినా సరే సుబ్రహ్మణ్య సంబంధమైనటువంటి స్తోత్రపారాయణలు ఆదిత్య హృదయం ఈ రెండూ కూడా మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ రాశి వారందరూ కూడా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభ ఫలితాలే ఉండేటటువంటి అవకాశం కొంచెం కష్టతరమైనప్పటికీ కూడా కొంచెం శ్రమ చేసేటటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా చక్కటి ఫలితాలు పొందుతూ మంచి ఫలితాలు పొందిన తరువాత మంచి కీర్తి ప్రతిష్టలు పొందుతూ సుఖశాంతులతో ఉండాలని అందరికీ కూడా ఆశీర్వదిస్తూ స్వస్తి శ్రీ మహాగణాధిపతయ నమ శ్రీమహాసరస్వత్యై నమ శ్రీ నమ నమః వివ సంపృత వాగర్ధ ప్రతిపత్త జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ మనం ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి మాసం ప్రస్తుతం ఉన్నటువంటి మాసం కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి ఇది ఎందుకు అంటే ప్రధానంగా కార్తీక మాసం పేరు ఎందుకు వచ్చింది అంటే పౌర్ణమి నాడు కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు కృతికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి కార్తీక మాసం అని పేరు ఈ కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు ఈ సూర్యుడు ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు అయినప్పటికీ ఎట్లాంటి సూర్యారాధనలు కానీ ఎట్లాంటి ఈశ్వరారాధనలు కానీ ఆ ఆరాధనలు చేయడం ద్వారా శరీరం చక్కగా ఎట్లా అంటే అనారోగ్యాల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి స్థితి మనం పొందేటటువంటి అవకాశం ఈ కార్తీక మాసంలో మనం సత్యనారాయణ వ్రతంలో వింటూ ఉంటాం మాఘమాసంలో కానీ మాధవ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ విష్ణు ఆరాధన అంటే సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని దాంట్లో భాగంగా కార్తీక మాసంలో చేయడం ఎందుకు అంటే అనారోగ్య బాధలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి విశేషమైనటువంటి ఆహ్లాదంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి చక్కటి శరీర స్థితిని పొందేటటువంటి ప్రయత్నమే ఈ మాసంలో విష్ణు ఆరాధన చేయడం ఇదొకటైతే ఈ కార్తీక మాసం అనగానే మనం ప్రధానంగా ఏం చూస్తూ ఉంటాము అంటే ఈశ్వర సంబంధ ఈశ్వర సంబంధమైనటువంటి ఆలయాల్లో అన్నిట్లలో కూడా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వరారాధనలు అభిషేకాదులు చేయడం ప్రతి అంటే ఏకాదశి శుక్లపక్ష ఏకాదశికి కృష్ణపక్ష ఏకాదశికి కూడా ఈశ్వరారాధన చేయడం ఆరాధన చేయడం కార్తీక దామోదర ప్రీతి అర్థం అని చెప్పి విష్ణువు యొక్క స్వరూపంగా అన్నదానాది విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేయడం దీపదానాలు దానాలన్నీ కూడా చేయడం అంతేకాకుండా ఈ మాసంలో ఉండేటటువంటి మాస శివరాత్రి రోజు అంటే అమావాస్యకు ముందు రోజు వచ్చేటటువంటి రోజుని మాస శివరాత్రి పర్వదినంగా భావించి ఆ రోజు ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేయడం దీపారాధనలు చేయడం దీపస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం మహాదీపార్చన దీపార్చన అని విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం మహాలింగార్చన సహస్రలింగార్చన అని మొదలైనటువంటి లింగార్చనాదులని కూడా చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం ప్రధానంగా ఏ ఫలితాన్ని పొందుతాము అంటే మనం ఏ వ్రతం చూసినా ఏ పూజా కార్యక్రమం చూసినా ఏ రకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఆచరించినా ఈ ఫలితాలు పొందుతారు అని చెప్పడం ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం చేస్తాం దానికి సంబంధించినటువంటి విషయంలో చక్కటి సంతానం వంశాభివృద్ధి విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం పొందుతూ ఉంటాం వరలక్ష్మి వ్రతం చూస్తాం చక్కటి సౌభాగ్యం విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం దాని ద్వారా చూస్తూ ఉంటాం కానీ ఎక్కడా లేనటువంటి అవకాశం ఈశ్వరారాధన ద్వారా ఉంది ఏ రకంగా అంటే ఈశ్వరారాధన వల్ల పాప పరిహారం అవుతుంది అని మన గ్రంథాల్లో చెప్పబడి ఉంది చూశాం ఈశ్వర పాప పరిహారం ఎందుకు అంటే మనిషికి సహజంగా ఎట్లా అంటే మనం మనిషి జన్మ పొందాము అంటేనే ఒక కర్మ ఫలితమే అది పుణ్యకర్మ కావచ్చు పాపకర్మ కావచ్చు దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి స్థితి సరే పుణ్యకర్మ విషయం పక్కకు పెడితే పాపకర్మ యొక్క ఫలితంగా అనేక రకాలైనటువంటి బాధలు పొందుతుంట పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే తచ్చాంది రోషధైర్ దానై జపహోమ సురార్చన పూర్వజన్మలు చేసుకున్నటువంటి పాపం వల్ల వ్యాధుల రూపంలో కష్టాల రూపంలో మనం పొందుతూ ఉంటాం దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటి అంటే తచ్ఛాంది ఔషధైర దానై జపహోమ సురార్చనై ఓషధులు సేవించడం ఓషధ దానాలు చేయడం అంతేకాకుండా జపతపాదులు చేయించడం పూజారి కార్యక్రమాలను చేయించడం దేవతారాధనలు చేయించడం ద్వారా ఆ పాప పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతాము అంటాం దాంట్లో విశేషమైన ప పరి కార్యక్రమం ఏంటంటే ఈశ్వరారాధన తద్వారా మనం ఈశ్వరారాధన చేయడం ద్వారా పాప పరిహారం గావించి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే శరీరాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా ప్రతిరోజు రెండు మెదుకులు నోట్లోకి వెళ్ళాలన్నా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పూర్వం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ప్రతిరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా విద్య రావాలన్నా జ్ఞానం రావాలన్నా వివాహం కావాలన్నా విశేష విశేషమైనటువంటి సంతానం కలగాలన్నా వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో మంచి ఫలితాలు రావాలన్నా అన్నిటికీ కారణం పూర్వజంలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా పాపాన్నంతా కూడా పరిహారం చేసుకునేటటువంటి అవకాశం మనం ఈ కార్తీక మాసంలో ఈశ్వరారాధన వల్ల మనం పొందుతుంటాం కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ మాసం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటూ ఏ రకంగా అంటే చక్కగా ఈశ్వరారాధనలు విష్ణు ఆరాధనలు సూర్యారాధనలు చేయడం ద్వారా మంచి ఫలితాలని పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉంటూ సమాజంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంగా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వచనం